Power star Pawan Kalyan Katamarayudu movie ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని అటు pawan ఫ్యాన్స్ తో పాటు ఇటు ప్రేక్షకులంతా కూడా చాలా ఎదురు చూస్తారు. ఇక katamarayudu movie రిలీజ్ అయ్యి ప్రపంచమంతా పండగ వాతావరణాన్ని నెలకొల్పింది. అంతేకాదు, పవర్ స్టార్ pawan kalyan మరోసారి బాక్స్ ఆఫీస్ మీద సత్తా చాటాడు. katamarayudu సినిమాతో మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా ఎన్ని కోట్లు కలెక్ట్ చేశాడో తెలుసా? 42 కోట్లకు పైనే. ఓవర్సీస్లో 15 కోట్లకు పైగా వసూలు చేయగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో 27 కోట్లకు పైగా వసూలు చేసి సంచలనం సృష్టించాడు పవర్ స్టార్. అయితే రెస్ట్ ఆఫ్ ఇండియా వసూళ్లు కూడా రావాల్సి ఉంది. దాంతో మొత్తం మీద ఫస్ట్ డే వసూళ్లు 50 కోట్లని చేరడం ఖాయంగా అనిపిస్తుంది. మిరా మిరా మీసం అంటూ pawan పంచకట్టులో తిప్పిన మీసానికి ఈ రికార్డులు దాసోహమయ్యాయి. ఇక ఈ సినిమాలో pawan ని చూసిన ప్రతి ఒక్కరూ కూడా మాటలు రాక సంతోషంతో ఉక్కిరిబిక్కిరి అయిపోయారు. That is power star. Kishore Kumar Parthasani direction లో తెరకెక్కిన ఈ సినిమాని శరత్ మరార్ నిర్మించిన విషయం తెలిసిందే. శృతి హాసన్ నటించిన ఈ సినిమాకు అనూప్ రూబెన్ సంగీతం అందించాడు. మొదటి రోజునే 50 కోట్ల గ్రాస్ ని రాబట్టడంతో ఇక ఈ సినిమా pawan కెరీర్లోనే అత్యధిక వసూళ్లు సాధించే సినిమాగా నిలవడం ఖాయంగా అనిపిస్తోంది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.